T10 స్వాగతం. సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు BV Raghavulu గారు మనతో ఉన్నారు. వారితో ఇటీవల జరుగుతున్న జాతీయంగా జరుగుతున్న పరిణామాలపై మనం చిన్న ఇంటర్వ్యూ తీసుకుందాం. నమస్కారం రాఘవులు గారు. స్లమ్ ఏరియాలో ఉన్న కాడి నుంచి ఉన్నత వర్గాల వరకు ఒకటే మేనియా, అయోధ్య రామాలయం మేనియా. అసలు ఏంటిది గుడి అనేది? ఎన్నో గుళ్ళు కట్టారు, ఎన్నో గుళ్ళు, ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, గుడులు కడుతూ ఉంటారు, ప్రారంభం జరుగుతూ ఉంటాయి, అన్నీ మామూలుగా జరిగే కార్యక్రమం అది. శ్రీరామచంద్రుడి యొక్క కేంద్రంగా జరగాల్సిన ఈ అయోధ్య రామాలయ కార్యక్రమం ప్రాణప్రతిష్ఠ అన్నారు, ఇంకేదైనా కార్యక్రమం ఆ నిర్మాణం అనేది మోడీ బీజేపీ కేంద్రంగా జరుగుతుంది. ఏంటి అసలు పరిస్థితి?
ఈ అయోధ్య రామ మందిరం ప్రారంభం, ప్రాణప్రతిష్ఠ ఈ విషయంలో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, అయోధ్యలో రామాలయం నిర్మాణం కావడం అనేది ప్రజలందరి దృష్టిని ఆకర్షించే అంశం దేశవ్యాప్తంగా. ఎందుకంటే రామాయణంలో అయోధ్యలో రాముడు పుట్టాడని పరంపరగా వస్తున్న అంశం కాబట్టి అయోధ్యలోనే ఒక రామాలయం నిర్మాణం అవుతుందని చెప్పేసి జనరల్గా సమాచారం ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా రాముని ఆరాధించే ప్రజలు, భక్తులు వాళ్ళందరికీ అదొక సంతోషకరమైన విషయంగా ఉంటుంది, ఆసక్తి కూడా ఉంటుంది. దాన్ని మనం సర్వసాధారణమైన విషయం, సహజమైన విషయంగానే మనం భావించాలి. అయితే ఈరోజు అయోధ్యలో రామ మందిరం, అక్కడ జరిగే ప్రాణప్రతిష్ఠ అనేది సాధారణమైన ఒక దైవ కార్యక్రమంగాను, ఒక మత కార్యక్రమంగాను భక్తులు, ఇతర లౌకికవాదులు ఆ సందర్భాన్ని ఆనందించే సందర్భంగా జరుపుకునే కార్యక్రమంగా లేదు. అది ఒక మత సంబంధ కార్యక్రమంగా కాకుండా ఒక రాజకీయ కార్యక్రమంగా అది నిర్వహించబడుతూ ఉంది. అంటే దాంట్లో భక్తి పాలు కన్నా, అలాగే ఒక మత సందర్భం పాలు కన్నా రాజకీయ సందర్భాన్ని ప్రధానమైన అంశంగా ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ గారు చేస్తున్నారు కాబట్టి దాని మీద చాలామంది బాధపడుతున్నారు. కొంతమంది బయటికి చెప్పకుండా బాధపడేవాళ్ళు, కొంతమంది బహిరంగ విమర్శ చేసేవాళ్ళు. ఇది వ్యక్తిగతంగా వారు చేస్తున్న తప్పు కాదు, అది భారతదేశ రాజకీయ వ్యవస్థకి, భారతదేశం యొక్క సార్వభౌమాధికారానికి, ప్రజల ఐక్యతకి, వీటన్నిటికీ అది నష్టం తెచ్చుద్దేమో అని చెప్పేసి ఆందోళనతో ఈరోజు చాలామంది దీనికి అభ్యంతరం తెలియజేస్తున్నారు. ఈ అభ్యంతరం తెలియజేసే వాళ్ళందరూ రాములకు వ్యతిరేకం, లేకపోతే మందిరానికి వ్యతిరేకం, ప్రాణప్రతిష్ఠకు వ్యతిరేకం, లేకపోతే ఏదో అన్యమతానికి అభిమానంతో ఏదో విమర్శిస్తున్నారు అని చెప్పేసి ఆ రకంగా వక్రీకరించి చెప్పేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు. కానీ వాస్తవం అది కాదు.
కొంతమంది కాదు సార్, కొంతమంది కాదు, ప్రధానంగా ఈ రోజుని రామాలయాన్ని ప్రాణ ప్రతిష్టని ఇప్పుడు ఆది శంకరాచార్యులు నలుగురు గురువులు నలుగురు పీఠాధిపతులు ఉన్నారు. వాళ్ళు కూడా మా సనాతన వ్యతిరేకులను తిట్టేంత స్థాయికి ఎవరైనా కాదంటే వాళ్ళు దేశద్రోహులు అనే కాడికి వచ్చేసారు.
అంటే అంటే దీంట్లో 2-3 రకాల అంశాలు ఉన్నాయి. ఒకటి, లౌకికవాదులు రాముని మీద భక్తున్నా వాళ్ళు ప్రధానంగా ముందుకు తెచ్చే అభ్యంతరం ఏంటంటే, రాజకీయాలని ఈ అంశంతో మిళితం చేయడం ద్వారా వాస్తవంగా రాముని మీద భక్తి తగ్గిపోద్ది, ఆ భక్తికి భంగం కలుగుద్ది, భక్తుడికిను దైవానికి మధ్య ఉన్న అంతఃసంబంధాన్ని తెగ్గొట్టి దాంట్లో రాజకీయం మధ్య చేర్చడం ద్వారా అటు భక్తిభావం దెబ్బతింటుంది, ఇటు రాజకీయం కూడా కలుషితం అయిపోద్ది అని చెప్పేసి అది ప్రధానం. అలాగే కొంతమంది దీని మీద అభ్యంతరం పెట్టేవాళ్ళు ఉన్నారు. అసలు ఇది సనాతన కుల వ్యవస్థ ప్రాతిపదిక మీద జరగాల్సింది, అనేక రకాల కులాల వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి పిలుస్తున్నారు, ఆ రకంగా సాంప్రదాయ సనాతన వ్యవస్థని కలుషితం చేస్తున్నారని చెప్పేసి వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు మరీ ఈ సందర్భాన్ని ఇంకా ఈ ప్రాణప్రతిష్ఠని ఇంకా ఘోరంగా ఇంకా సనాతన పద్ధతిలో నిర్వహించాలనే బాబత్తు అటువంటి కొంత ప్రచారం ఉన్నది.
అసంపూర్ణంగా నిర్మాణం కాదని కూడా ఒకటి వస్తుంది.
అసంపూర్ణంగా నిర్మాణం కాకూడదు అనేది కూడా అటువంటిది. సంపూర్ణంగా నిర్మాణం అంటే ఇంకా నిష్ఠతోటి ఇంకా దీంతో చేయాలని. వాస్తవంగా ఆ ముహూర్తం అనేది ముఖ్యం. ముహూర్తం మించిపోయిన తర్వాత పూర్తి చేసినా దానికి విలువ లేదు. కాబట్టి ఈరోజు ముహూర్తం సమయంలో ప్రసవించాలని, ఆ ముహూర్తం సమయానికి ప్రసవం రాకపోతే సిజేరియన్ చేసి ఆ ముహూర్తం సమయానికి ప్రసవించే సందర్భాలు, అలాగే ఇళ్లలో గృహప్రవేశం సందర్భం వచ్చినప్పుడు ముహూర్తానికి గృహంలో ప్రవేశించాలని కొన్ని
కరెక్ట్. అంటే మీరు మళ్ళీ ముహూర్తాలు తీసుకొచ్చారు
అసంపూర్తిగా ఉండే వాటిలో ప్రవేశించడాలు.
సార్, మీకు అడ్డొచ్చింది సార్, మీరు ముహూర్తాలు తీసుకొచ్చారు. పుష్యమాసంలో, ఇది పుష్యమాసం అట, ఇది 22వ తారీఖు పుష్యమాసంలో వచ్చిందట. పుష్యమాసంలో ఇటువంటి కార్యక్రమాలు జరగకూడదట హైందవ సాంప్రదాయం ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం. అది కూడా ఒకటి వచ్చింది
ఈ హైందవ సంప్రదాయాలు బోల్డ్ ఉన్నాయి, పరస్పర విరుద్ధమైన సంప్రదాయాలు ఉన్నాయి. శైవ సాంప్రదాయం ఒక రకం ఉంటుంది, వైష్ణవ సంప్రదాయం ఒక రకం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
పుష్యమాసం అనేది.
తమిళనాడులో అమావాస్య రోజు మంచి రోజు, అమావాస్య చెడ్డ రోజు మిగతా సంప్రదాయాలకి. అందుకని ఈ సంప్రదాయాల పేరుతోటి విమర్శలు, అలాగే గృహప్రవేశ అసంపూర్ణమైన విమర్శలు, అలాగే శంకరాచార్యులు అసలు ప్రాణప్రతిష్ఠను ఇతరులు చేయడం ఏమిటి అని ఒక సనాతన ధర్మం రూపంలో మాకు రామాలయం మీద ఎటువంటి ఇది లేదు, అలాగే మోడీ గారు మీద మాకు గొప్ప గౌరవం ఉంది, మరి ఇంకేమిటి అభ్యంతరం? అభ్యంతరం ఏంటంటే వాళ్ళు ఇంకా సనాతనంగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇటువంటి అభ్యంతరాలన్నీ ఇది ఇంకా మరీ అన్యాయంగా ఇంకా రాజకీయ వ్యవస్థకి, మత వ్యవస్థకి ఇంకాస్త గట్టితనం లేకపోతే కఠోరమైన నియమాలు ప్రతిపాదించాలనే బాపత్తు విమర్శలు చేసే బాపత్తు ఉంది. ఆ విమర్శల గురించి మనం పట్టించుకోవాలి. అసలైన విమర్శ ఏంటంటే ఈరోజు బీజేపీ మోడీ గారు దీన్ని రాజకీయం చేస్తున్నారు. రాముని మీద భక్తి ఉన్న రాజకీయ నాయకులు అక్కడికి అందరూ వెళ్ళొచ్చు, వెళతారు, దానికి ఎవరు అభ్యంతరం ఉండక్కర్లా. దీన్ని ఒక రాజకీయం చేసి ఒక బీజేపీ సంఘ పరివారు వీరు మాత్రమే రాముని యొక్క భక్తులు ఉన్నట్టు, మిగతా దేశంలో ఇతర రాజకీయాలతోటి ఇతర భావాలతోటి ఉన్నవాళ్ళు మానవతావాదం పాటించేవాళ్ళు, లిబరలిజం నుంచి ఉండేవాళ్ళు, లౌకికవాదులుగా ఉండేవాళ్ళు అనేక మంది రాముని భక్తులు ఉన్నారు. అటువంటి వాళ్ళు ఎవరూ కానట్టు ఈరోజు బీజేపీ మాత్రమే రామునికి ఒత్తాసు తీసుకున్న, వకాల్తా తీసుకున్న వారిలాగా చిత్రీకరించేదానికి, అందుట్లో పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో దాన్ని ప్రారంభించి ఆ రకంగా తమకు రాజకీయంగా ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి ఓ దుర్బుద్ధితోటి ఈ కార్యక్రమాన్ని అంతా చేస్తున్నారు కాబట్టి అభ్యంతరం. ఈ అభ్యంతరం పెట్టేవాళ్ళు ఏమైనా నాస్తికులు ఏం కాదు. నాస్తికులకి ఇంకో మతం వారు తమ మతాన్ని అనుసరిస్తున్న దానికేమి వాళ్ళకేమి వ్యతిరేకత ఏం లేదు, తమ అభిప్రాయం తమను ఉంచుకుంటారు తప్ప. అలాగే లౌకికవాదులు కూడా ఇతరులు తమ మతాన్ని అనుసరించి వ్యవహరిస్తుంటే లౌకికవాదులు ఎవరూ అభ్యంతరం పెట్టరు. లౌకికవాదులు కోరుకునేది ఏంటంటే ఎవరి మతాన్ని వారు అనుసరించే పద్ధతిలో వారు ముందుకు పోవాలి, రాజ్యం జోక్యం చేసుకోకూడదు, రాజకీయం జోక్యం చేసుకోకూడదు అది. కానీ బీజేపీ అది చేస్తుంది కాబట్టి ఈరోజు తీవ్రమైన అభ్యంతరం వస్తుంది.
అంటే రేపు 22వ తారీఖుని ఇది అసంపూర్తిగానండి ఏదోనండి ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంతో కూడా రాబోయే ఎన్నికల్లో ఒక అస్త్రంగా వాడుకుంటానికే ప్రజలను ఓట్ల కోసం ఇది జరుగుతుందంటారా?
ఖచ్చితంగా ఈరోజు ఇంతకుముందు రాజ్యాంగ వ్యవస్థలు కొన్ని ఉన్నాయి, అవి మాత్రమే అస్త్రాలుగా ఉన్నాయి. ఇప్పుడు రాములు వారు కూడా ఒక అస్త్రం. ఆయన రామబాణం వేస్తే ఎటువంటి దుర్మార్గుడైనా దుష్టుడైనా నాశనం అయిపోతాడని చెప్పి పేరు ప్రతిష్ట. ఇప్పుడు దుర్మార్గాన్ని పెంచి పోషించడానికి, ఆ దుర్మార్గాన్ని రక్షించుకోవడానికి ఇప్పుడు రాముడినే ఒక ఆయుధంగా, ఒక అస్త్రంగా ఈరోజు వాడుకునే పరిస్థితి బీజేపీ చేస్తుంది. అందుకనే అభ్యంతరం. లేకపోతే ఈ 22వ తేదీనే ఎందుకు చేయాలి, ఎలక్షన్స్కి ముందే ఎందుకు చేయాలి, అసంపూర్తిగా ఉన్నదే ఎందుకు చేయాలి, అది సంపూర్ణంగా పూర్తి చేసుకొని తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇన్నాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఇన్నాళ్ళు ఆలస్యమైంది, ఇంకో 2-3 నెలలు ఆలస్యం అయితే ఏమీ ఇబ్బంది ఏమీ లేదు. లేదా వారికి భయం కూడా ఉండి ఉండొచ్చు, పార్లమెంట్ ఎన్నికల లోపల ఇది జరిగితే ఈ 10 ఏళ్లలో పెరిగిన అసంతృప్తి ఇవన్నీ కొట్టుకుపోయి ఈరోజు ఈ భక్తి భావమే ముందుకొచ్చి ఈ దుష్పరిపాలనా భావాలన్నీ ఆ అంశాలన్నీ వెనక్కిపోయి ఆ రకంగా తమను తాము రక్షించుకోవడానికి ఇది ఉపయోగపడుద్ది, ఆ రకంగా రాముణ్ణి వినియోగించుకోవచ్చు అనే భావమైనా ఉండాలి. లేదా వారికి చాలా భయమైనా ఉండాలి. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మేము అధికారంలో ఉండమేమో, ప్రజలు మమ్మల్ని తిరస్కరిస్తారేమో, అప్పుడు రామాలయం ప్రారంభించే అవకాశం మరొకరికి పోతుందేమో, అందుకని ముందుగానే ఇవన్నీ పూర్తి చేసుకొని పోవడం మంచిదని చెప్పేసి భయమైనా ఉండాలి. అటు చూసినా ఇటు చూసినా ఈరోజు వారి యొక్క స్వార్థం దీంట్లో, రాజకీయ స్వార్థం దీంట్లో ఇవ్వడం తప్ప దేశ ప్రయోజనం కానీ రాముని ఎడల భక్తి భావం కానీ దీంట్లో ప్రధానంగా కనిపించదు.
సార్, ఇప్పుడు నిరుద్యోగం బాగా పెరిగింది, ధరలు బాగా పెరిగినాయి, ద్రవ్యోల్బణం పెరిగింది, ఆర్థిక వ్యవస్థ రోజు దిగజారుతుంది. ఒక విధంగా దిగుమతులు పెరుగుతున్నాయి, ఎగుమతులు బాగా తగ్గిపోతున్నాయి, ఈ కరెన్సీ వాల్యూ పడిపోతుంది. అట్లనే బ్యాంకు రుణాలు ఎప్పుడైతే 19 లక్షల కోట్ల పైగా రద్దు. ఈ ఫెయిల్యూర్స్ అన్నిటిని బయటపడడానికి ఇది రాముడు వాళ్ళకి బయటపడేయగలంటారా?
ఇది రాముడు బయటపడేస్తాడో ఏదో, భక్తులు మాత్రం రాముడు బయటపడేస్తాడని నమ్మరు. ఎందుకు నమ్మరంటే
అంటే నేను రాముడు అనే ఈ రామాలయమైన ఒక ఆయుధం.
రాముని ఎడల భక్తి ఉన్న వాళ్ళు ఎవరు రాముడు మంచికి ప్రతినిధిగా ఉన్నాడు, మంచి చేసే వాళ్ళకి సహాయపడిగా ఉన్నారని చెప్పేసి భక్తులు భావిస్తారు. కానీ పొరపాటు పనులు చేసే వాళ్ళని రాముడు రక్షిస్తాడని చెప్పేసి వాళ్ళు దుర్వినియోగం చేస్తూ ఉంటే భక్తులు చూస్తూ ఊరుకుంటారు, ఆలోచించకుండా ఉంటారని చెప్పేసి అనుకోను. కానీ ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం ప్రజల్లో ఉండే భక్తి భావాన్ని కూడా ఒక ఓటుకి ఆకర్షణ సాధనంగా ఈరోజు వినియోగించుకోవడానికి ఆ రకంగా ఇటువంటి ఈవెంట్ని ఈ సందర్భంలో జరపడం ద్వారా తాత్కాలికంగా కొంతకాలమైనా ఈ భావంలో మునిగి తేలే ప్రజలు తమ యొక్క ఫెయిల్యూర్స్ని మర్చిపోవడం, లేకపోతే వాటిని అంత తీవ్రంగా పరిగణించకపోవడం చేస్తారు అని చెప్పేసేది నమ్మకం. అందుకని 22వ తేదీ ప్రాణప్రతిష్ఠ మాత్రమే కాదు, దానికి ముందు నుంచి ఒక పెద్ద ప్రచార కార్యక్రమం, ఆర్భాట కార్యక్రమం, నిరంతరం మీడియా అంతా దాని చుట్టూ తిరిగే కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. రేపు ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఇంకో 40 రోజుల పాటు అదే పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు. అందుకని ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని దేశం మొత్తం వారి దృష్టిని అంతటిని రేపు ఎన్నికల్లో ఓట్లు వేయడానికి ఏ అంశాల మీద అయితే ప్రధానమైన దృష్టి పెట్టాలో ప్రజలు ఆ అంశాలను మర్చిపోయో లేకపోతే ఆ అంశాలను తాత్కాలికంగా వెనక్కనెట్టో ప్రజలు ఇతర అంశాలని ఆలోచించేట్టు ఆ రకంగా ఎన్నికల్లో ఏ అంశాల ప్రాతిపదిక అయితే ఓటు వేయాలో ఆ అంశం మీద ప్రాతిపదిక మీద కాకుండా వాళ్ళు ఏమరపాటుగా ఓటు వేసే పరిస్థితిని ఈరోజు సృష్టించాలని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రాపగాండా, వాళ్ళ యొక్క వ్యూహ ప్రతినిధి బృందం యొక్క స్ట్రాటజీ, ఆ స్ట్రాటజీని ఈరోజు అమలు జరుపుతున్నారు. అయితే భారతదేశ ప్రజలు ప్రజాస్వామిక వాదులు కాబట్టి అంత సులభంగా మోసపోతారని నేను అనుకోవడం లేదు. వీటన్నిటి లోతుని గమనించగలిగిన శక్తి ప్రజలకు ఉందని అనుకుంటున్నాం. అయినా ఈ విషయాన్ని రాజకీయ పార్టీలుగా మేము ప్రజల ముందు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. రామాలయం ప్రాణప్రతిష్ఠ, రాముని ఎడల భక్తిభావం అది వేరు, రాజకీయాలకి ఈ అంశాన్ని వినియోగించుకోవడం వేరు. వినియోగించుకోవడానికే మా అభ్యంతరం. ఆ రకంగా వినియోగించుకోవడాన్ని మనం అనుమతిస్తే రాబోయే కాలంలో ఎటువంటి ప్రమాదాలైనా జరిగే అవకాశం ఉంటుంది. అది మన ప్రజాస్వామ్యానికి, దేశానికి మంచిది కాదని ఉద్దేశంతో మేము మా వైఖరిని ప్రకటిస్తున్నాం.
2019 ఎన్నికల సమయంలో పుల్వామా అంశంతో బీజేపీ కానీ మోడీ కానీ బయటపడిపోయారు. ఈ అంశంతో కూడా ఈ రాబోయే ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో ఈ అంశంతో బయటపడగలంటారా?
అంటే బీజేపీ ఖచ్చితంగా ఆ ఆలోచన ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ మీదనో చైనా మీదనో ఏదైనా సందర్భంలో మనం ఒక ఘటన జరిగి ఆ ఘటన ప్రజలందరినీ ప్రభావితం చేసే సందర్భంలో ఖచ్చితంగా ప్రజలు కొన్ని మనోభావాలకు గురవుతారు. అవి ఆ రోజు అధికారంలో ఉండే పార్టీకి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అంతేకాదు, తీవ్రమైన రాజకీయ సంఘటనలు జరిగినప్పుడు కూడా ఇందిరాగాంధీ హత్య సందర్భంలో కానీ, రాజీవ్ గాంధీ హత్య సందర్భంలో కానీ ఇటువంటి ఘటనలు ఒక తీవ్రమైన ఘటనలు రాజకీయ అటువంటివి కూడా ప్రజల్ని తాత్కాలికంగా మనోభావాలను ప్రభావితం చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే కార్గిల్ యుద్ధం కానీ ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ వాటిని వినియోగించుకునేదానికి ప్రయత్నం చేసి కొంత ప్రభావం కూడా ఉన్నది. ఇప్పుడు అటువంటి ఒక పద్ధతిలో ఈ రామాలయ సందర్భాన్ని కూడా వినియోగించుకోవాలని బీజేపీ ప్రయత్నం చేస్తుంది. అయితే ఆ సందర్భాలకి ఈ సందర్భానికి తేడా ఉంది. ఇది ప్రజల యొక్క వ్యక్తిగత భావానికి సంబంధించింది, ఆధ్యాత్మిక భావానికి సంబంధించింది. మిగతా వాటిని వినియోగించుకునేటప్పుడు కొంత ఎమోషన్స్లో అటు ఇటు ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. భక్తి భావాన్ని వ్యాపారం కోసం, భక్తి భావాన్ని పదవుల కోసం వినియోగించుకుంటాం అని చెప్పేసి అనంటే అందరు ప్రజలు దాన్ని అంగీకరిస్తారని నేను అనుకోవడం లేదు భారతదేశంలో ఆ ప్రజలు. ఎందుకంటే ఎటువంటి భక్తినైనా ఎటువంటి దైవ చింతనైనా స్థూలంగా కొన్ని కొన్ని మినహాయింపులున్నా భారతదేశంలో గౌరవించే వాతావరణం భారతదేశంలో ఉంది. అటువంటి నీ భక్తి భావాన్ని నా భక్తి భావాన్ని మనం పరస్పరం గౌరవించుకునే సందర్భమే ప్రధానంగా ఉండే దేశంలో ఇప్పుడు ఆ భక్తి భావాన్ని, ప్రజల యొక్క భక్తి భావాన్ని ఆ ప్రజలకు వదలడం కాకుండా ఆ దేవునికి భక్తునికి మధ్య ఉండే సామీప్యాన్ని పక్కకు పెట్టి దీన్ని అటు దేవుణ్ణి ఇటు భక్తుడిని కూడా రాజకీయాలకు వాడుకోవాలని చెప్పేసి వారితో నిమిత్తం లేకుండా వాడుకోవాలని ప్రయత్నం చేసే సందర్భం దీనిని చాలామంది ప్రజలు అర్థం చేసుకుంటారు. అందుకని మిగతా సందర్భాలు లాంటి సందర్భంగా ఈరోజు బీజేపీ ఆలోచిస్తుంది. కానీ అట్లాంటి సందర్భంగా బీజేపీ ఆలోచిస్తే అది దానికి ఉపయోగపడుద్దని చెప్పేసి మేము అనుకోవడం లేదు. ఈ విషయాన్ని ప్రజలకు కూడా మేము చెప్తాం.